పొందుకొని ఇదిగో ప్రతి వారము ప్రతి వారము ప్రభు సన్నిధానంలో క్షేమ స్థితిలో కనబడుతూ ప్రభుని ఆరాధించగలుగుతున్నామంటే, ఈ వారాంతములో ఎన్నో రకాల ప్రమాదాలు, ఎన్నో రకాల భయానకమైన సమస్యలు, ఎన్నో రకాల వేదనలు ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి భయంకరమైనటువంటి లోకంలో ఏ కీడు నీ గుడారము సమీపించకుండా ఆ మహా గొప్ప దేవుడు నిన్ను ఆదరించి కాచి కాపాడుతున్న విధానమును బట్టి ఇదిగో కుటుంబంలోనూ సమాజములోనూ ఇదిగో అనేకమైన విషయాల్లోనూ ప్రభు నీపై ప్రత్యేకమైన కనుదృష్టి ఉంచి ఆయన కాచి కాపాడుతున్న మేలులను ఈ సమయమందు జ్ఞాపకం చేసుకొని, తండ్రి నీవు నా జీవితంలో ఈ మేలు చేసినందుకు ఇదిగో నీ సన్నిధానములో కృతజ్ఞతార్పణలు చెల్లిస్తున్నాం. నా మనసుతో, నా ఆత్మతో, ఇదిగో మీరిచ్చినటువంటి దేహముతో, మీరిచ్చిన క్షేమముతో నీ సన్నిధిలో సన్నుతిస్తున్నానయ్యా, సన్నుతిస్తున్నానయ్యా అంటూ ఎవరికి వారుగా, ఎవరికి వారుగా, ఎవరికి వారుగా కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు ప్రభు సన్నిధానంలో నోరారా నోరారా ప్రభుని స్తుతిద్దాం. ఎవరికి వారుగా తండ్రి, తండ్రి, తండ్రి నీకే స్తుతి, నీకే, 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 నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ ప్రభువా, ప్రభువా నీకే స్తుతి, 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 స్తుతి అంటూ ఎవరికి వారుగా, ఎవరికి వారుగా ఆయన చేసిన మేలులో ఉపకారంలో దేనిని మరువకు అని ఆ మహా గొప్ప దేవుడు సెలవిచ్చిన రీతిగా ఆయన చేసిన మేలును ఒక్కసారిగా మనస్ఫూర్తిగా నీ హృదయంలో ధ్యానము చేసుకొని, తండ్రి ఈ మేలుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం, నువ్వు చేసిన ఉపకారముకై ఇదిగో నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఏమిచ్చినా నీ రుణాన్ని తీర్చలేవు నా జీవితంలో, ఎందుకంటే సమస్తము నీవిచ్చావు, సమస్తము నీదై ఉంది నాయన. ప్రభువా నీకు స్తోత్రాలు. ఈ జీవితం నీదే, ఇదిగో ఈ ఆయుష్ నీదే, ఈ ఇచ్చిన ఆరోగ్యము నీదే, సమస్తము నీదే, నీదే, నీదే ప్రభువా, నీదే నాయనా. నీవే నా ఆధారం, నీవే నా జీవం, నీవే నా సర్వస్వం. తండ్రి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఆరాధించుటకు, నీతో నా జీవితాన్ని కొనసాగించుటకు ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకున్నందుకు వేలాది స్తోత్రాలంటూ, వేలాది స్తోత్రాలంటూ, వేలాది స్తోత్రాలంటూ, వేలాది స్తోత్రాలంటూ ప్రభు సన్నిధానంలో, ప్రభు సన్నిధానంలో హృదయపూర్వకంగా, హృదయపూర్వకంగా ఆయన నామాన్ని కనపరుద్దాం. యేసయ్యా, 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 యేసయ్యా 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 అంటూ నోరారా నోరారా పిలుద్దాం. యేసయ్యా అంటూ నోరారా పిలుద్దాం. యేసయ్యా యేసయ్యా నన్ను కరుణించు, నన్ను దర్శించు నాయనా, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా, నీకు స్తోత్రాలు. ఇప్పటి వరకు జరిగిస్తున్న ప్రతి మేలుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. ఇంకను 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 ఇదిగో నీ పాద సన్నిధానంలో మీరు అనుగ్రహింపజేయటువంటి ప్రతి మేలుకై ప్రతి మేలుకై స్తుతులు చెల్లిస్తున్నానంటూ ప్రతి ఒక్కరు నోరు తెరిచి తండ్రి తండ్రి నీకే స్తోత్రం, తండ్రి నీకే స్తోత్రం, ప్రభువా మీకే స్తోత్రం, సర్వోన్నతుడా నీకే స్తోత్రం అంటూ ఎవరికి వారుగా ఎవరికి వారుగా కొద్ది నిమిషాలు కొద్ది నిమిషాలు కొద్ది నిమిషాలు కొద్ది నిమిషాలు మీ స్వరాలతో మీ స్వరాలతో మీ స్వరాలతో మీ స్వరాలతో యేసయ్యా నీకే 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 స్తుతి, నీకే ఘనత, నీకే ఘనత అంటూ ఎవరికి వారుగా ఎవరికి వారుగా తండ్రి నీకే స్తోత్రం. దయ దాక్షిణ్య పూర్ణుడా, వాత్సల్య పూర్ణుడా, ఎదిగో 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 నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం, నీకే స్తుతులు చెల్లిస్తున్నాం అంటూ ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం యేసయ్యా నీకు స్తోత్రాలు. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, నా కుటుంబాన్ని ఆదరించు, నా కుటుంబాన్ని బలపరచు, ఇదిగో నా బిడ్డలను దీవించు, నా జీవితాన్ని ఇంకా మార్చు నాయన, ఇంకా పరిశుద్ధంగా నడిపించు ప్రభువా. తండ్రి తండ్రి నీకు స్తోత్రాలు. నీ బిడ్డగా, నీ వారసుడిగా, నీ వారసురాలుగా ఇదిగో దేవా నీకు స్తోత్రం. ఆ నిత్య మహిమలో కనబడే పరిశుద్ధమైన బ్రతుకును నాకు దయచేయి అంటూ ఎవరికి వారుగా ఎవరికి వారుగా ప్రభుని సన్నిధిదాం. హల్లెలూయా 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 హల్లెలూయా. దేవానికే స్తుతి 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 స్తుతి. నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ. దేవానికి వందనాలు, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీకే స్తోత్రం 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 స్తోత్రం. దేవానికి వందనాలు. నువ్వు చేస్తున్న మేలులకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ విలువైన ప్రేమను బట్టి అయ్యా, నీ ఆదరణను బట్టి నీకు స్తోత్రాలు. నీతో జీవించే ఈ జీవితం మాకెంతో ఆనందము నాయనా. నీ సన్నిధానంలో స్తుతించే బాధ్యత మాకు అనుగ్రహించారు. నీతో జీవించే బ్రతుకును మాకు అనుగ్రహించారు. నీతో మాకు కలిగి ఉన్నటువంటి ఈ అనుబంధం శాశ్వతమైన బంధము నాయన. ఈ శాశ్వతమైన అనుబంధాన్ని కలిగి ఇదిగో నిన్ను సేవించే బాధ్యత మాకు ఇచ్చారు నాయన. నీ రక్తము ద్వారా మమ్మలను పరిశుద్ధపరిచిన రాజా, నీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం, నీ నామాన్ని సేవిస్తూ ఉన్నాం తండ్రి, నీకు వందనాలు. యేసు రాజా నీకు స్తోత్రాలు. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. నా యేసయ్యా కృప చూపుచున్నావు, వాత్సల్య పూర్ణుడవై నా యేసయ్యా నడిపించుచున్నావు, స్ఫూర్తి ప్రదాతవై. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే.
భీకర ధ్వని గల మార్గమునందు మనల్ని నడిపించిన ఆయన ప్రియుడు. అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలను నలభై ఏళ్ళు నడిపించిన ఆ మహా గొప్ప దేవుడు, నీ స్నేహము కొరకు నా స్నేహము కొరకు దిగివచ్చిన దేవుడైన ఆయన నడిపిన మార్గమును కలలోనైనా మరువక ఆయన ఇచ్చిన జీవితాన్ని కలిగి ఆయన కొరకు బ్రతికే కృపనిచ్చిన దేవుడైన.
హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధిద్దాం. సర్వోన్నతుడైన దేవుని ఘనపరుద్దాం. భీకర ధ్వని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు. భీకర ధ్వని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు. కలనైన మరువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం. కలనైన మరువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. అందరం గంభీరమైన చప్పట్లతో ప్రభుని స్తుతిద్దాం.
సంతోషమందైన శ్రమలు ఎన్ని ఎదిరించినను ఆయనను స్తుతించి ఆ స్తుతి కీర్తనకు ఆధారమైన దేవుని వైపు చూచుచు ఆయన నిత్యమైన మహిమలో నిలుచుటకు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్న దేవుడు ఆయన. ఆయన వైపు చూస్తూ ఆత్మతో సత్యముతో ఆయన సన్నిధిలో ఆరాధన చేయాలి. శుద్ధ సువర్ణముగా మార్చాలనుకున్న దేవుడు ఆయన.
సంతోషమందైనా శ్రమలయందైనను నా స్తుతి కీర్తనకు ఆధారము నీవే. సంతోషమందైనా శ్రమలయందైనను నా స్తుతి కీర్తనకు ఆధారము నీవే. నిత్యమైన మహిమలో నన్ను నిలుపుటకు శుద్ధ సువర్ణముగా నన్ను మార్చుచున్నావు. నిత్యమైన మహిమలో నన్ను నిలుపుటకు శుద్ధ సువర్ణముగా నన్ను మార్చుచున్నావు. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. నిజమే, ఆయనతో ఉన్నటువంటి అనుబంధం ఎంత మాధుర్యం. ఆయన ఎన్నో చేసిన దేవుడు మన జీవితాల్లో ప్రతి దానిని ప్రతి దానిని నెరవేర్చి జరిగిస్తున్న నాథుడు. ఇదిగో నశించిపోయేటటువంటి వారముగా మనం ఉండేటటువంటి బ్రతుకులో ఆయన ఈ లోకమునకు దిగి వచ్చి ఆయన రక్తాన్ని కార్చి పరిశుద్ధపరిచి తన బిడ్డలను తన దగ్గరికి చేర్చుకోవాలన్నటువంటి ఒక్క అద్భుతమైన సంకల్పము చొప్పున ఆయన రక్షించిన ఆయన అనుబంధం ఎంత గొప్పది, ఎంత గొప్పది. ఆయన చేసిన మేలులు ఉపకారం దేనిని మనము వివరించలేము. అంత గొప్ప ధన్యత మహా గొప్ప దేవునిది. ఆకాశమందుండి ఆశీర్వదించితివి, అభాగ్యుడనైన నేను కనికరింపబడితిని. ఆకాశమందుండి ఆశీర్వదించితివి, అభాగ్యుడనైన నేను కనికరింపబడితిని. నీలో నిలుచుటకు బహుగా ఫలించుటకు నూతన కృపలతో నన్ను నింపుచున్నావు. నీలో నిలుచుటకు బహుగా ఫలించుటకు నూతన కృపలతో నన్ను నింపుచున్నావు. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే.
నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. నా యేసయ్యా కృప చూపుచున్నావు, వాత్సల్య పూర్ణుడవై నా యేసయ్యా నడిపించుచున్నావు, స్ఫూర్తి ప్రదాతవై. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే.
తండ్రి మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు. కృప వెంబడి కృపను కురిపిస్తూ నీ ఆరోగ్యకరమైన రెక్కల నీడలోకి మమ్మల్ని దాచిన దేవా మీకు స్తోత్రం. గడిచిన వారము, గడిచిన రోజులు మీరు చేసిన ఉపకారముల కొరకై, మేలులన్నిటి కొరకై నీ పాద సన్నిధిలో నాయన మీ నామమును పూజించి అయా ఘనపరిచి హెచ్చించి నీ ప్రియ బిడ్డలముగా నాయన మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దేవా మీకు స్తోత్రం. నాయన ఇంతవరకు పాటల ద్వారా, ఆరాధన ద్వారా పరిశుద్ధాత్మ తండ్రి మీరు మా మధ్యలో తోడుగా ఉన్నందుకు స్తోత్రములు, వందనాలు ప్రభా. రావలసిన మా ప్రియులందరినీ సకాలంలో నడిపించండి నాయన. అయా నా తండ్రి దైవ మందిరం పట్ల అత్యాసక్తిని, ఆసక్తిని కలిగించి వారందరినీ నీ ఆత్మచేత నడిపించి సహాయం చేయమని ముందున్న సాక్ష్యముల సమయంలో, బైబిల్ పఠన విషయంలో, అయా మా ముందుంచబడిన దైవ వర్తమాన విషయంలో పరిశుద్ధాత్మ తండ్రి మీ సన్నిధిని తోడుగా ఉంచి మీరు వాడుకొని మీ దాస్ అయా దాసుని మీ నూరంతల ఆత్మచేత అభిషేకించి మాకు కావలసిన జీవాహారం విడుదల చేయమని మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ నజరేయుడైన సర్వశక్తి కలిగిన నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అందరం కూర్చుందాం. గడిచినటువంటి వారంలో ఆ మహా గొప్ప దేవుడు చేసినటువంటి మేలులు, ఉపకారములు, గడిచినటువంటి వారంలో ఆ మహా గొప్ప దేవుడు చేసినటువంటి మేలులు, ఉపకారములు ఈ సమయం మందు మీ హృదయాలు ప్రేరేపించబడితే త్వరగా పంచుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను.
దేవుడు చేసిన మేలులు ఉపకారములు ప్రభు సన్నిధానంలో ఇదిగో దేవుడు ఈ మేలును నా హృదయంలో ప్రేరేపిస్తున్నాడు, ఆ మేలును పంచుకోవాలని ఆశపడుతున్నానని మీ హృదయాల్లో పరిశుద్ధాత్మ దేవుడే గనక ప్రేరేపిస్తే త్వరగా లేచి పంచుకోండి. సాక్ష్యముల సమయం ఉంచబడింది. అమ్మ నిలబడి చెప్పేసి అక్కడ చెప్పాలని నిలబడి. ఆమేన్, ఆమేన్. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయా, నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. దేవునికి స్తోత్రం. మంచిది. ఇంకా ఎవరైనా ప్రభు సన్నిధానంలో దేవుడు చేసిన మేలులు ఈ సమయం మందు మీ హృదయాలకు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తే త్వరగా లేచి పంచుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఎవరు లేనట్లయితే మనం అందరం లేచి నిలబడదాం, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. అందరం లేచి నిలబడదాం. మన చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచినట్లయితే నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన మొదటి వచనం నుండి పది వచనాల వరకు చదువుకుందాం. నాతో పాటు కలిసి చదవండి. పేజ్ నెంబర్ ఐదు వందల పదిహేను, పాత నిబంధన పేజ్ నెంబర్ ఐదు వందల పదిహేను, నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన మొదటి వచనము నుండి పది వచనముల వరకు.